హాయ్ హలో నమస్తే, welcome back to B H N R channel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతో అయితే నేను మీ ముందుకు వచ్చేసిన. అంతకన్నా ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసి చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ ఎంకరేజ్మెంట్ నాకు మరిన్ని వీడియోలు తీయడానికి, మరింత ఇంట్రెస్టింగ్గా చెప్పడానికి అయితే ఒక ఛాన్స్ ఉంటుంది. ఇగో మొహం అంతా ఉబ్బింది, ఫుల్ ఫీవర్ అయినా సరే రివ్యూ మాత్రం వదలట్లేదు, చేస్తా ఈసారి ఎట్లా అన్నా క్లిక్ కావాలనేది నా ఆశ. బిగ్ బాస్ అంటే అంత ఇష్టం. అంటే నెగిటివ్ పాజిటివ్ అనేది ప్రతి ఒక్కటి లైఫ్లో ఉంటాయి, బిగ్ బాస్ హౌస్లో కూడా ఉంటాయి. నాకు ఆ నెగిటివ్ పాజిటివ్ కోసం అంటే ఎవరు ఎట్లాంటి వాళ్ళు ఎవరు ఏంది అనేది బిగ్ బాస్ ఒక్కటే బయట పెడుతుంది కాబట్టి నేను ఖచ్చితంగా అది చూస్తూనే ఉంటాను. అది మంచి అనుకోరి చెడు అనుకోరి ఏమన్నా అనుకోరి, చాలామంది చూసిన వాళ్ళకి కామెంట్లు చేసిన వాళ్ళకే నేను చెప్తున్నా. ఇక చూడని వాళ్ళు మనకు అనవసరం అనేటోళ్ళకైతే దాన్ని ఏం చేయలేము, ఇంకా అది స్కిప్ చేయాల్సిందే. కానీ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శ్రీజ గురించి మాట్లాడదాం. చెప్పినా కదా ప్రతిరోజు నేను శ్రీజ వచ్చే వరకు బిగ్ బాస్ హౌస్లో శ్రీజ మళ్ళీ గేమ్స్ కన గేమ్స్ ఆడుకుంటూ కనబడేసరికి నేను చెప్తూనే ఉంటా అని చెప్పి. శ్రీజ గురించి నేను అన్నారు నైట్ వస్తుంది అని చెప్పి నిన్నటి వీడియో మరి ఈ రోజు ఎపిసోడ్లో వస్తుందా? ఈ రోజు ఎపిసోడ్లో అయితే క్యాప్టెన్సీ గేమ్ కోసమే జరుగుతుంది. మరి నాకైతే ఎక్కడ కనిపించలేదు. మేబీ ఏమన్నా సీక్రెట్గా మెయింటైన్ చేసి సండే తీసుకొస్తాడా తెలియదు. మరి వస్తుందా రాదా క్లారిటీ అసలు ఏం క్లా తెలుస్తుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా వస్తుందని అయితే ఖచ్చితంగా వస్తుంది అని అయితే మనకు ఉన్నాయి అన్నట్టు ఆ సమాచారాలు ఉన్నాయి. వస్తుంది అని ఖచ్చితంగా మన క్లారిటీ అవుతుంది. కానీ ఎలా వస్తుంది, ఎట్లా తీసుకొస్తారు అనేది అయితే కొంచెం చూడాలి. కొన్ని నేను మన కామెంట్స్లలో చూసిన ఈ వీక్లో సండే ఇట్లా మేబీ రావచ్చు. సండే వస్తే నాగార్జున సార్ సీక్రెట్ రూమ్లో మెయింటైన్ చేస్తారేమో, సీక్రెట్ రూమ్లో ఉంచి తర్వాత బిగ్ బాస్ హౌస్కి తీసుకొస్తారేమో అని చెప్పి చెప్తున్నారు. అవునా మరి నిజమా? అంత క్లా అంత క్లారిటీగా ఎలా చెప్తున్నారు అనేది అర్థం కాలేదు. మేబీ అట్లా వస్తు అట్లా వస్తుండొచ్చు. లేదు ఇవాళ అంటే నిన్నటి ఎపిసోడ్లో వచ్చి ఉంటే ఈ రోజు ఎపిసోడ్లో మనకు కనబడాలి. లైవ్ అయితే చూస్తున్నాను, లైవ్లో మరి నాకైతే ఎక్కడ ఏం కనిపించలేదు. శ్రీజ రానే రాలేదు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక గేమ్ క్యాప్టెన్సీ టాస్క్ కోసం గేమ్ అయితే స్టార్ట్ చేసిర్రు. నామినేషన్స్లో ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుండే క్యాప్టెన్సీ టాస్క్ గేమ్ అనేది. కానీ వాళ్ళు అసలు ఆడలేదు. వాళ్ళని చాలా తెలివిగా, చాలా ప్లాన్డ్గా, చాలా ఏమంటారు ఒక స్ట్రాటజీ ప్లే చేసి మరీ తీసేసినట్టు అనిపించింది. కొత్తగా వచ్చిన వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఏమన్నా ఉన్నారా బాబు, నిజంగా చెప్తున్నా తలకాయ నొప్పి వర్షం అయితే లేదు. అలా చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో ఉన్నారు. మెయిన్ వచ్చేసి మెయిన్ క్యాండిడేట్స్ మన దువ్వాడ దివ్యలన దివ్వెల మాధురి, తర్వాత రమ్య, మన చిట్టి పికిల్స్ రమ్యక్క, వీళ్ళు మెయిన్. ఆయుషన్ అయితే ఇక ఆగమాగమే నిజంగా. ఏ ఏ ఎపిసోడ్లో చూసినా నేను ఇప్పటికీ ఫోర్ ఫైవ్ ఎపిసోడ్లు చూసినా ఎక్కడ అనిపిస్తుందో, ఎక్కడ ఉంటుందో, ఎక్కడ పోతుందో ఆ రీతు గొడవలు నాకు ఎక్కువ మెయిన్ కనిపించింది తప్ప రీతు గొడవలు ఒకటి, మన గౌరవ్కి హిందీ నేర్పి హిందీ కదా తెలుగు నేర్పించడానికి ఒక టాస్క్ ఇచ్చిండు. అందులో ఒకటి మెయిన్ ఈ రెండిట్లలో చూసినా మిగతా దాంట్లో ఆగం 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 తిరుగుతుంది. మరి మెయిన్ ఎపిసోడ్లో మనకి ఏమన్నా క్లారిటీ ఉంటుందా చూడాలి. ఇక గేమ్ వచ్చేసరికి ఏమైందంటే క్యాప్టెన్సీ టాస్క్ కోసం గేమ్ స్టార్ట్ చేసిర్రు. గేమ్ స్టార్ట్ చేసి ఎంత ప్లాన్డ్గా తెలుసా, భరణి గారిని, తనూజాను, మంచి మంచి స్ట్రాంగ్ ఆడేటోళ్ళందరినీ తీసేసి ఎవరైతే వీక్ ఉంటారో వాళ్ళ నుంచి సుమనన్న బాగానే ఆడినప్పటికీ కూడా వీళ్ళ మీద స్ట్రాటజీలు అయితే ప్లే చేయలేడని నాకు అనిపించింది. సుమనన్నని పెట్టుకున్నారు వాళ్ళు. ఆ సుమనన్నతో పాటు వీళ్ళు ఉన్నారు. ఇంకా నాకు తెలిసి వీళ్ళ దాంట్లో నుంచి ఈసారి ఎవరైనా ఒకరు క్యాప్టెన్గా వస్తారేమో అని నేను అనుకుంటున్నా. ఈ వీళ్ళ అంటే ఈ సిక్స్ మెంబర్స్లో ఈసారి ఎవరు క్యాప్టెన్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. నాకైతే సిక్స్ మెంబర్స్లో క్యాప్టెన్ అయితే సమానంగా వాళ్ళను వీళ్ళను సమానంగా చూసేది సాయి, ఇంకొకరు నిఖిల్. ఇక మనోనికి హిందీ గౌరవ్కి అర్థమే కాదు. ఈ ఆడపిల్లలకు ఎవ్వరికి వచ్చిన ఆడవాళ్ళకి ఎవ్వరికి వచ్చిన క్యాప్టెన్లు వాళ్ళు దారుణంగా అంటే దారుణంగా తయారవుతారు. మొత్తం పవర్స్ అన్ని మాకే ఉన్నాయని చెప్పి వీళ్ళను మొత్తం నలిపి పిప్పి పి పిండి చేస్తారని నాకు అనిపిస్తుంది. ఈ ఇద్దరిట్లో ఎవరికొకరికి వస్తే మిగతా వాళ్ళందరూ ప్రశాంతంగా వాళ్ళ పనులు ఏలి వాళ్ళు చేసుకుంటా ఎంత ఉండాలో అంతలో గేమ్ ఆడుకుంటూ ఉంటారని అయితే నాకు అనిపిస్తుంది. చూడాలి మరి ఎవరు క్యాప్టెన్ అవుతారు ఏంది అనేది మనం ఇప్పుడు గేమ్లోనైతే చూడాలి. ఆల్రెడీ క్యాప్టెన్ అయితే ఇందులో అయ్యారు, కానీ మనకు రివీల్ చేయట్లేదు. నేను లైవ్లో చూస్తున్న మట్టుకైతే క్యాప్టెన్ అయితే ఎవరు లేరు. అంటే ఇప్పటికీ క్యాప్టెన్సీలో మన కళ్యాణ్ ఒక్కడే కనిపిస్తున్నాడు. బ్యాండ్ పెట్టుకున్నది కళ్యాణ్ పక్క. ఇక తనుజతోని కళ్యాణ్కు మన పవన్కు రీతుకు ఓ ముచ్చట్లు, నైట్ అంత ముచ్చట్లు, గుసగుసలు గుసగుసలు. ఇక ఈ అమ్మగారికి కోపం వస్తుంది. ఎవరికి? మన మాధురికి. ఎందుకంత ముచ్చట్లు పెట్టుకుంటారు? ఏదైనా ఉంటే గార్డెన్లో పోయి మాట్లాడుకోవచ్చు కదా, మీ ముచ్చట్లతో మేము డిస్టర్బెన్స్ అవుతున్నాం, మాకు చాలా ఇబ్బంది అవుతుంది, అర్థం చేసుకోవాలి కదా అని చెప్పేసి చాలా మాట్లాడుతుంది. ఇక మనోడు వీలైనంత మట్టుకు పవన్ అటు రీతును ఇటు మన ఆయిషాని ఫ్లట్టింగ్ చేయడానికి ట్రై చేస్తుండు. నాకు అనిపించింది ఒక్కొక్కసారి, మీరు ఏమని అనుకోరు కానీ బిగ్ బాస్ ఓ రూమ్ ఇచ్చే వీళ్ళకి ఇద్దరికి, మన రీతుకును పవన్కి అయితే రూమ్ ఇచ్చే, మరి వాళ్ళు ఏం చేస్తారో ఏమో, ఒక గంట సేపు వాళ్ళు నన్ను వదిలే అని చెప్పి అనాలనిపిస్తుంది. ఆ చెంపలు విన్నుడైంది, ఆ గిచ్చుడైంది, ఏషాలైంది, ఇంత పెద్ద లైవ్, ఇంత పెద్ద షో ఎపిసోడ్లా ఇట్లా వేస్తే ఎంత గలీజ్ అనిపిస్తుంది నిజంగా. ఎక్కడికి తీసుకుంటారో ఏమో. ఈ బిగ్ బాస్ కూడా కావాలనే కంటెంట్ ఇస్తాడేమో, అందుకేనేమో మంచిగా ఆడేటోళ్ళని ఏ రిలేషన్లో పెట్టుకున్న వాళ్ళని తీసేసి ఆడనోళ్ళను, అరిచేటోళ్ళను, ఇట్లా కంటెంట్ క్రియేట్ చేసేటోళ్ళని పెట్టుకున్నాడు అనిపించింది. ఇంకొకటి భరణి గారి గురించి మాట్లాడాలనుకుంటున్నా. భరణి గారు ఎంతమందికి జెన్యున్గా అనిపిస్తుంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే నిజంగా అస్సలు ఈ మధ్యలో జెన్యున్గా కనిపించట్లేదు. ఎందుకు అని అంటే రీజన్ కూడా చెప్తా. సంజనాని సేవ్ చేయడానికి నలుగురు సాక్రిఫైస్ చేయాలని అన్నారు కదా. ఆ నలుగురే సాక్రిఫైస్ చేయకుంటే సంజన అనే అమ్మ ఆమె బిగ్ బాస్ హౌస్లోనే ఉండేది కాదు, ఎలిమినేట్ అవుతుండేది, క్లారిటీ. కాబట్టి ఈ నలుగురు సాక్రిఫైస్ చేసి చేయమన్నప్పుడు ఎందుకు చేసిండు? నచ్చినప్పుడు ఏం చెప్తుండు మాధురితోనంటే, ఆమె ఎక్కడ మీకు కనిపిస్తుంది? ఒక ఫుడ్ తినిపించడంలో, అందరికి ఇట్లా గోరుముద్దలు పెట్టడంలో తప్ప ఆమె మీకు ఎక్కడైనా కంటెంట్ ఇస్తున్నట్టు కనబడుతుందా అని అంటే, బాబు ఫస్ట్ టూ త్రీ వీక్స్ ఆమెనే కంటెంట్ ఇచ్చింది అని నేనంట. మీరు మీరు నమ్ముతారు కదా, ఫస్ట్ టూ త్రీ వీక్స్ ఎవరు కంటెంట్ ఇచ్చిర్రు, ఎవరు బాగా ఆడిర్రు అంటే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, ఎట్లా అన్నా గొడవలు చేయాలి, ఎట్లా అన్నా మాట్లాడాలి, ఎట్లా అన్నా ఫన్నీ ఉండాలి అని చెప్పి మన సంజన మాత్రమే కంటెంట్ ఇచ్చినట్టు అనిపించింది. ఇమ్ము కామెడీ మీ కంటెంట్ తప్ప స్టోరీయే లేదు ఫస్ట్ టూ వీక్స్ అబ్జర్వ్ చేస్తే. ఇక మధ్యలో దమ్ము శ్రీజ, ప్రియ ఇద్దరు లొల్లిలు తప్ప వేరే వేరే కంటెంట్ లేదు. ఇక భరణి గారు ఇట్లా వీళ్ళందరూ కుటుంబం ఫ్యామిలీని ఏర్పరచుకోవడానికే సరిపోయింది వాళ్ళకు. ఆ టైంలో సంజన ఒకతే కొంచెం కంటెంట్ ఇచ్చినట్టు అనిపించింది. అయితే ఫస్ట్ ఆమెనంట గేమ్స్ పరంగా కానీ ఎక్కడ బిగ్ బాస్ హౌస్లో ఆమె కనిపించలేదంట ఇంతవరకు. మరి అట్లా కనిపించలేదు కదా, సరే నువ్వు అన్నట్టే ఒప్పుకుందాం, కనిపించలేదు. అట్లా కనిపించకుండా గేమ్ ఆడకుండా అసలు బిగ్ బాస్ హౌస్లో నీకు ఎక్కడ కనిపించకుండా గోరుముద్దలు తినిపించినప్పుడే కనిపించిన సంజనాని నువ్వెందుకు, నీకు బా బాక్స్ అంత ఇంపార్టెంట్, ఆ బాక్స్ నీకు నీతోని తీసుకొని ఇవ్వకపోతే నువ్వు బిగ్ బాస్ హౌస్ నుంచే బయటకు వెళ్ళిపోతా అన్నావు కదా. అట్లా బిగ్ బాస్ హౌస్ నుంచే బయటకు వెళ్ళిపోతా అన్న బాక్స్ను సంజన లోపలికి రావడానికి ఎందుకు సాక్రిఫైస్ చేసింది? మరి నీకు సంజన నచ్చదు, సంజన ఆట లేదు, సంజన గేమ్ పరంగా మంచిగా లేదు, అట్లానే నువ్వు ఎలిమినేట్ చేయాలి చేయాల్సి వచ్చింది. మరి అట్లాంటప్పుడు ఎందుకు నువ్వు మళ్ళీ తీసుకున్నావు అంటే మాస్క్ మ్యాన్ హరీష్ చెప్పింది కరెక్టేనా? మాస్కులు వేసుకొని ఏదో ప్లాన్ చేసి ఇటు అన్ని ప్లాన్లతో నన్ను నడిపించింది. నిజంగా మాస్క్ మ్యాన్ అన్న మాట కరెక్టే అనిపించింది. ఈ ఈ రకంగా ఒక ఒక ఈ రకంగా చూసుకుంటే నాకు ఇప్పటికీ ఇంకా మాస్క్ మ్యాన్ ఉండుంటే, మన హరీష్ గారు ఉండుంటే Madhuri game, mask man Harish game highlight ఉంటుండే. వీళ్ళిద్దరు లొల్లీలు కొట్లాటలు, వామ్మో బిగ్ బాస్ హౌస్ దద్దరిల్లిపోతుండే అనిపించింది నాకైతే. ఎంతమందికి ఆలోచన వచ్చింది మాస్క్ మ్యాన్ హరీష్ మాధురి ఎక్కడ వీళ్ళిద్దరు తగ్గనే తగ్గరు. హరీష్ ఎట్లా మాట్లాడుతుండేనో అంతకన్నా డబల్ మాధురి మాట్లాడుతుంది. అయితే ఏంటి, నేను ఇప్పుడు చేయాలా ఏంటి, నాకు అవసరం ఉన్నప్పుడు చేస్తా, నాకు నచ్చినప్పుడు చేస్తా, ఇదే టోన్ ఇదే టోన్ మెయింటైన్ చేస్తుంది. ఇట్లాంటి మాధురితోని అట్లాంటి మాస్క్ మ్యాన్ ఉండుంటే ఆట ఎంత రసవత్తగా ఉంటుండే కదా. నాకు అదే అనిపించింది, నిజంగా ఉండుంటే సూపర్ ఉంటుండే అని. అయితే భరణి గారు చెప్తున్నారు మన మాధురితోని ఇంటి చెప్తున్నారు అన్నట్టు, నాకు సంజన ఎక్కడ కంటెంట్ ఇచ్చినట్టు కనిపిస్తలేదు అని చెప్పి. సంజనతోని ఆల్రెడీ మాధురి ఫ్రెండ్, నువ్వు అట్లా చెప్పినంత మాత్రం ఆమె తీసుకుంటుందా? నీకు ప్లాన్ చేస్తుంది. ఇప్పుడు భరణికి ఎట్లా ప్లాన్ చేస్తుంది? ఇటు తనుజను అటు దివ్యాను దూరం చేయాలని చూస్తుంది. అందుకే ప్రతిసారి నాన్న కూచులు నాన్న కూచులు నాన్న కూచులు అనుకుంటా నాన్న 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 అనుకుంటా ఒక వాళ్ళకు ఇదైతే చేస్తుంది. మరి అట్లాంటి ప్లాన్ చేస్తున్న మన మాధురి నీ మాటలు ఎట్లా వింటుంది? నిన్నే అన్నది కదా, డైరెక్ట్ అన్నది. మరి మీరు ఎందుకు సేవ్ చేసిర్రు? సేవ్ చేయకుండా ఉండాల్సింది కదా, సేవ్ చేయకుండా వెళ్ళిపోతుండే కదా. అంటే మీరు అప్పుడు మాస్క్తో ఉన్నారా, ఇప్పుడు మాస్క్ తీసుకున్నారా, లేదంటే ఇప్పుడు మాస్క్తో ఉన్నారా అని చెప్పి భలే క్వశ్చన్స్ వేసింది. కొన్ని కొన్నిసార్లు మాధురి మాట్లాడిన మాటలకు నాకు చాలా ఇంప్రెసింగ్, అంటే ఓ బాగుంది, మంచిది ఇస్తుంది బయటకు అని చెప్పి అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని మాత్రం ఇరిటేటింగ్గా ఉంది. ప్రతి దానికి గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి దానికి ఇట్లా బిగ్ బాస్ హౌస్లో నేనున్నా నేనున్నా అని చెప్పాల్సిన అవసరం లేదు. అమ్మా నువ్వు ఉన్నావు, నీకు పైసలు వస్తాయి, వన్ వీక్ వన్ వీక్ నీకు డబ్బులు ఇస్తాడు, నువ్వు ఉన్నావు స్పెషల్గా అని అందరికీ తెలుసు. కానీ నువ్వు ఉన్నావు అని చెప్పి లొల్లిలు వేస్ట్ చేసుడు అయితే కరెక్ట్ కాదని నాకు అనిపించింది. కానీ దివ్య మాత్రం మాధురి ఇప్పుడు తనుజ ఏం చేస్తుందంటే ఇటు వీళ్ళతో వండుకుంటూ అటు మాధురితో మంచిగా ఉంటుంది. మాధురితో మంచిగా ఉండకపోతే లొల్లిలు ఏడవస్తే నా మీద దాకా ఏడవస్తుంది అని చెప్పి అటు మంచిగా ఉంటుంది. కానీ దివ్య అట్లా కాదు, నాకు భరణి గారితోనే ఉండాలనిపిస్తుంది, నేను భరణి గారితోనే ఉంటా, నాకు ఎవ్వరేమన్నా ప్రాబ్లం లేదు, నేను భరణి గారితోనే ఉంటా అని చెప్పి మాటకు మాట సమాధానం ఇచ్చి పడేస్తుంది. ఆడ కరసులకు ఇచ్చి పడేస్తుంది, అస్సలు తగ్గలేదు. నాకు దివ్య ఈ క్యారెక్టర్లో సూపర్ అనిపించింది అసలు. అంటే ఇప్పుడు కళ్యాణ్ అంటే ఇష్టం లేదు అయినా సరే మొన్న దివ్య కళ్యాణ్ విషయంలో మాధురి మాట్లాడిన మాటలు నచ్చక కళ్యాణ్కి ఎంత సపోర్ట్ చేసింది ఆ రోజు గొడవలు చేస్తుంటే, అస్సలు తగ్గలేదు, చాలా సపోర్ట్ చేసింది, చాలా మాట్లాడింది. మళ్ళీ భరణి గారి విషయం వచ్చినా సరే అట్లే మాట్లాడుతుంది. కానీ తనుజతోని ప్రాబ్లం ఏంటంటే తనుజ మాటిచ్చి మోసం చేసిందని చెప్పి తనుజ విషయంలో ప్రాబ్లం అవుతుంది దివ్యకి. నాకు ఆ ఒక్క క్లారిటీ నాకు క్లియర్గా తెలిసిపోతుంది. అక్కడ తనుజ తప్పే, అంటే అని తలూపడం కూడా తప్పే నన్ను అడిగితే. నువ్వు హెల్ప్ చేయనప్పుడు చెయ్యని డైరెక్ట్ మొహం మీద చెప్పేసి అయిపోతుండే. నీ గేమ్ నువ్వు ఆడు, నా గేమ్ నేను ఆడతా. బెట్టాస్కులో దివ్య చెప్పింది కదా, అందరం కలిసి ఆడదాం అన్నప్పుడు లేదు నా గేమ్ నేను ఆడతా, మీ గేమ్ మీరు ఆడుకోండి అని చెప్పేసింది కదా. అట్లా మొహం మీద చెప్పేసి ఉంటే అయిపోతుండే. కానీ మొహం మీద చెప్పకుండా మోసం చేసినందుకు దివ్య కోపం వచ్చి ఆ నామినే ఆ టాపిక్స్ని ఇంకా తీసుకొని వచ్చి మాట్లాడుతుంది తప్ప అక్కడ దివ్యకి తనుజ మీద పర్సనల్ ఒపీనియన్గా పర్సనల్గా ఏం లేదు. ఓన్లీ ఆ గేమ్లో నచ్చలేదు కాబట్టి ఆ గేమ్ పరంగా మాట్లాడుతుంది. కానీ భరణి గారి విషయంలో మాత్రం దివ్య ఎంతమంది అని ఎన్నన్నా చెప్పని తను అవును నాకు భరణి గారితో ఉండడం ఇష్టం, భరణి గారితోనే ఉంటా, నాకు మిగతా వాళ్ళతో ప్రాబ్లం ఉంటే వాళ్ళు చూసుకోండి, నాకు మాట్లాడద్దంటే మాట్లాడకుండా ఉంటా అని చెప్పేసి డైరెక్ట్ మొహం మీదనే మాధురికి ఇట్లా ఎంత మంచి చెప్పింది, మొహం మీదనే చెప్పేసింది. ఇక మన సాయి గోల్కొండ హై స్కూల్ సాయి అసలు ఏం బిగ్ బాస్లో ఇప్పటికీ మన ఏమంటారు కుకింగ్ మేనేజర్ ఎవరో కూడా తెలియదు, స్టోర్ మేనేజర్ ఎవరు అని అడిగితే దివ్య ఇట్లా దివ్యకి ఏమన్నా ప్రాబ్లం అవుతుంది తీసేయడానికంటే, అవునా కుకింగ్ మేనేజర్ ఎవరు అని అడుగుతున్నాడు. ఇట్లుంది ఆట. అసలు ఇంకా ఇన్వాల్వ్మెంట్ లేదు. ఎప్పుడు ఇన్వాల్వ్ అవుతాడు, ఎప్పుడు ఆడతాడు అనేది చూడాలి. నేనేమనుకున్నా అంటే ఈ నామినేషన్స్లలో ఈ సిక్స్ మెంబర్స్లలో ఎవరొకరు ఉన్నా కూడా వాళ్ళు ఉంటుండేనే ఎలిమినేట్ అవుతుండేనా, మన జనాల అభిప్రాయాలు ఎట్లుంటుండేనా అని చూడాలని ఉండే. కానీ ఈ సిక్స్ మెంబర్స్లో ఎవరు వెళ్తారని అనుకుంటున్నారు? మంచి మంచి వాళ్ళే ఉన్నారు. భరణి, తనూజ, దివ్య, సుమన్ శెట్టి, రామ్, పవన్, సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఇన్ కేస్ సుమన్ శెట్టి గారు గేమ్లో సేవ్ అయితే ఈ ఫైవ్ మెంబర్స్లో వామ్మో మంచి ఆటగాళ్ళే వెళ్ళాల్సింది. ఆటగాళ్ళు మన రిలేషన్స్లో ఉన్నటోళ్ళే వెళ్తారు. ఎవరు వెళ్తారు, ఎవరు వెళ్తే బాగుంటుంది నామినేషన్లో, ఎవరు వెళ్తే కరెక్ట్ ఉంటుంది గేమ్ అనేది మీరు కామెంట్ చేయండి. అట్లాగే ఈసారి క్యాప్టెన్ ఎవరు అనుకుంటున్నారు? వైల్డ్ కార్డ్ ఎంట్రీల నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళ నుంచి ఎవరు క్యాప్టెన్ అవుతారని మీరు అనుకుంటున్నారు? మీరు ఎవరిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు క్యాప్టెన్ అయితే బాగుంటుందని? ఎవరు క్యాప్టెన్ అయితే కరెక్ట్గా ఉంటుంది బిగ్ బాస్ హౌస్ అనేది మీరు ఒక్కసారి అయితే నాకు కామెంట్ చేయండి. ఇంకా చిల్లర చిల్లర గొడవలు అయితే అయితేనే ఉన్నాయి మొత్తం హౌస్లో. కాఫీల గురించి, కాఫీ కాదు టీల గురించి, వీటి మన ఏమంటారు ఫుడ్ కరె కరెక్ట్ వండలేదు, టైంకి వండలేదు అన్న మ్యాటర్లు అయితే అవి గొడవలు అయితేనే ఉన్నాయి. అవి అయితే తప్పై అవి జరుగుతూనే ఉంటాయి. ఇక నిన్న మన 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 అక్క, ఏ అక్క, రమ్య అక్క, చిట్టి పికిల్స్ రమ్య అక్క నిన్న బిగ్ బాస్ ప్రేమగా ఏం తింటావమ్మా అని అడిగితే లీస్టు, ఆ లీస్టు నాలుగు ట్రేల గుడ్లు ఎందుకండి నాకు అర్థం కాలేదు. ఫ్యామిలీ ప్యాక్ మొత్తం అందరికీ సరిపోతాయి వాళ్ళందరికీ. నాలుగు ట్రేల గుడ్లు అంటే ముప్పై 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 వన్ ట్వంటీ ఎగ్స్ ఈజీగా. ఇన్ని గుడ్లు ఎందుకు, అన్ని గుడ్లు తింటావా అక్క? ఓమో నువ్వు గుడ్లు గుడ్ల రానివా నువ్వేమన్నా, నాకు అర్థమవుతలేదు. ఈ అన్ని గుడ్లు ట్రేలు అడిగింది. మళ్ళా మన సుమనన్నకేమో, సుమనన్నని సోపతి చేసుకుంది అన్నట్టు తిననీకి. సుమనన్నకేమో కచ్చ మ్యాంగో తినాలన్నట, అంటే కాయ మామిడికాయ కారం ఉప్పు వేసుకుని తినాలని ఉందంట, అది కావాలన్నాడు. తర్వాత చికెన్ సిక్స్టీ ఫైవ్లు, చికెన్ దమ్ బిర్యానీలు, ఎగ్ బిర్యానీ, ఎగ్ దోశ, పెసరట్టు, ఇంకేదో అడిగింది, ఉప్మా, సమ్ ఓ ఫుడ్ లీస్టే అయిపోయింది. బిగ్ బాస్ ఆస్తులన్నీ అమ్ముకోనికి రెడీగా ఉండాలి ఈ ఫుడ్ లిస్ట్ అని చూసి తీస్తాడు ఖచ్చితంగా. ఇయ్యాలో రేపు పవర్ అస్త్రాలన్నీ తీసి పడేసి మీ పవర్లకు దండమే తల్లి, నేను ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది మీ వల్ల అని చెప్పి అవన్నీ తీసి ఇక చక్కగా ఉన్న తిండే తినుర్రి మీరు బిగ్ బాస్ హౌస్లో తిండే అని చెప్పి చెప్తడానికి అని నాకైతే అనిపించింది. నిజంగా అది చూసినాక చాలా ఘోరంగా అంత పెద్ద లిస్ట్ ఎందుకు చెప్పిందని అర్థం కాలేదు. ఇంకా pickles, non veg pickles, veg pickles, ఏం పికిల్స్ ఏమో, పికిల్స్ అక్కకు వాసన ఇంకా ఓలేనట్టుంది అక్కడ నుంచి అని నాకు అనిపించింది. ఇది లైవ్ క్యాప్టెన్ ఎవరనేది ఏందనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తా. మీరు మాత్రం మన ఛానల్ని చూస్తూనే ఉండండి, చూసి వదిలేకుండా లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ మాత్రం శ్రీజ కంబ్యాక్ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. శ్రీజ రావాలి బిగ్ బాస్ హౌస్కి. శ్రీజ గేమ్లో ఉండుంటే మాధురికి రమ్యకు సూపర్ ఉంటుండే నిజంగా. దబిడి దిబిడే అవుతుండే ఇద్దరి మధ్యలో. సూపర్ అంటే సూపర్ అయిపోతుండే అన్నట్టు. ఎంతమందికి ఉందో అట్లా చూడాలని. మరి చూడాలంటే తొందరగా కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే కదా మన బిగ్ బాస్ దాకా పోయి మన వీడియోలు మన అంటే ఇంతమంది కోరుకుంటున్నారని తెలిసేది. మీరు చూసిన వాళ్ళు చూసినట్టే ఉంటున్నారు కానీ లైక్లు వేసి కామెంట్లు చేస్తలేరు. చెయ్యండి అబ్బా ప్లీజ్, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఎవరు క్యాప్టెన్ అయిందనేది మీకు నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తా. అంతవరకు మన ఛానల్ చూస్తూనే ఉండండి. B H N R channel, please subscribe, like, share, comment. Bell bell నొక్కండి. బెల్ నోటిఫికేషన్స్ ఏవైనా సరే, షార్ట్స్ లాంగ్స్ ఏవైనా మీ దాకా వస్తాయి బెల్ నొక్కితే, ఓకేనా? Bye bye.